వంటి ప్రియ బంధువు నాకిక ఇహ పరములలో లేడన్నా. Praise the Lord. యేసువంటి ప్రియ బంధువు నాకిక ఇహ పరములలో లేడన్నా. భాసురముగ నిజ భక్తుల మది కది అనుభవ గోచరమెప్పుడగునన్నా. భాసురముగ నిజ భక్తుల మది కది అనుభవ గోచరమెప్పుడగునన్నా. యేసువంటి ప్రియ బంధువు నాకిక ఇహ పరములలో లేడన్నా. ఊరు పేరు ఉరుములు మరి ఊడగొట్టబడినను గాని, ఊరు పేరు పరువులు మురువులు మరి ఊడగొట్టబడినను గాని, కూరిమితో క్రీస్తుడు మనకుండిన కొదువయు రాదు గొప్పయు పోదు. యేసువంటి ప్రియ బంధువు నాకిక ఇహ పరములలో లేడన్నా. తగ్గుపాటులును సిగ్గుపాటులును తల మీదను వ్రాలిన గాని, తగ్గుపాటులును సిగ్గుపాటులును తల మీదను వ్రాలిన గాని, దగ్గర పాలిట మా ప్రభు ఉండగా సిగ్గును బొందము తరుగున ఉందము. యేసువంటి ప్రియ బంధువు నాకిక ఇహ పరములలో లేడన్నా. ఆరు. తల్లిదండ్రులు విడచిన గాని తాను వదలడెప్పుడు మమ్ము. తల్లిదండ్రులు విడచిన గాని తాను వదలడెప్పుడు మమ్ము. ఉల్లమునెత్తి పిలిచిన వేళ ఓహోయనుచు దరికి వచ్చు. యేసువంటి ప్రియ పరములలో లేడన్నా. అతడుండని పరమండలము ఇక వెతికిన గాని అగుపడదు. అతడుండని పరమండలము ఇక వెదకిన గాని అగుపడదు. క్షితినాతడు మా మతిని అతులిత సౌఖ్యం అది మోక్షం. యేసువంటి ప్రియ బంధువు నాకిక పరములలో లేడన్నా. Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. కవి పురుషోత్తమ చౌదరి గారు రాసినటువంటి పాట. దీన్ని చక్కగా రిమిక్స్ చేసి పాడింది మళ్ళీ కొత్త ట్రెండ్లో అందరికీ అర్థమయ్యేలాగా వీటిలోని భావాన్ని బయటకు తీసుకొచ్చింది డాక్టర్ అపోస్తలుడు అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు. ఆయన స్వరంలో ఈ పాట మహా అద్భుతంగా నేను నేర్చుకున్నాను. ఎందుకంటే నాకు ఇంత పొడుగున్న పాటలు రావు, కానీ దానికి అదే కారణం. సరే, నేరుగా దేవుని వర్తమానంలోనికి వెళ్ళి పోదాము. 51వ కీర్తన 16వ వచనం. బాప్తిస్వము తీసుకోవాలనుకునేటటువంటి వారు ఇది ముఖ్యంగా వినవలసినటువంటి అంశం.
నీవు బలిని కోరువాడవు కావు,
నీవు బలిని కోరువాడవు కావు.
కోరిన ఎడల నేను అర్పించుదును. దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు.
చాలు. Praise the Lord. Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు వందనాలు. చదవబడిన వాక్య భాగమును నువ్వు విరిచి వడ్డించండి, నీ కృపలో భద్రపరచండి, నువ్వు తోడండి, నీ ఆత్మచేత నింపి నడిపించమని విన్న వాక్యమును సైతం ప్రభా చదవబడిన వాక్యమును విరిచి మాకు వడ్డించండి, నీ కృపలో భద్రపరచండి. ప్రభువా, నీకు స్తోత్రాలు నాయన. నాతో మా అందరితో నువ్వు మాట్లాడి నువ్వు తోడండి, నీ కృపలో భద్రపరిచి కాపాడమని నీకే వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
హల్లెలూయా.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దావీదు భక్తుడు మాట్లాడుచున్నటువంటి మాట ఏమనంటే, నీవు బలిని కోరువాడవు కావు. అసలు ముఖ్యంగా బలి అనేది ఎందుకు ఇవ్వాలో మనం తెలుసుకోవాలి. మన సమాజంలో ఉన్న అపోహ ఏంటి బలి మీద, దేవుడు చెప్పినటువంటి బలిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి, ఒక మనిషి బలి ఎందుకు ఇవ్వాలి, ఈ మూడు ఖచ్చితంగా ప్రతి వ్యక్తికి, విశ్వాసకంటే ప్రతి వ్యక్తికి తెలిసి ఉండాల్సిన విషయాలు. అందుకే మనం బ్యాప్టిజం తీసుకోవాల్సిన వారు బ్యాప్టిజంలోని ప్రత్యేకత ఏంటో మనం నేర్చుకోవాలంటే ఇది మొట్టమొదటి పాఠం. ఇది అసలు బలి అంటే ఏంటి అంటే మన పాపములకు శాంతి కలగడానికి చేసేటటువంటి ఒక యజ్ఞము.
అసలు పాపము అంటే ఏంటి? సింపుల్, మనందరికీ దీని కొత్త పాఠం అవసరం లేదు. ఆజ్ఞ అతిక్రమమే పాపం. చెయ్యకు, ఇది చెయ్యకూడదు అన్నదాన్ని చేయడమే పాపం. అబద్ధం ఆడకు అని చెప్తే అబద్ధం ఆడితే పాపం. ఇది సింపుల్ లాజిక్, అందరికీ తెలిసింది. ఇంకొకటి, ఈ పాప క్షమాపణకు బలి కావాలి. మనకు తెలుసు, ఏదెను తోటలో దేవుడు ఆదాము అవ్వలను చేసిన తర్వాత వాళ్ళు పాపం చేశారు. పాము రూపంలో సైతాన్ వచ్చిండు, మాట్లాడి పాపం చేశారు, వగైరా వగైరా అన్ని తీస్తే ఒక మాట ఉంది, ఆయన వారికి చర్మపు చొక్కాలను తొడిగించాను, కుట్టించాను. చర్మం ఎక్కడి నుంచి వచ్చింది? చాలామంది అంటారు అక్కడ బలి లేదు కదా, చూపించలే కదా, వచ్చింది కాదా? బలి జరిగింది కనుకనే చర్మము వచ్చింది. అంటే ఈ సృష్టిలో దేవుడు చేసినటువంటి ఈ అనంత విశ్వంలో ఒక పని జరిగితే అది ఉండిపోతుంది. అది ఏదైనా కానీ నువ్వు మంచి చేయి చెడు చేయి, నిలకడగా ఉంటుంది, అది పోదు. చాలామందిలో ఉన్న ఒక అపోహ ఏంటంటే, మనం ఏది చేసినా ఆదివారం వచ్చి దేవుడి దగ్గర తల వంచితే క్షమాపణ, దేవునితో నేను పశ్చాత్తాపపడ్డాను, సమాధానపడ్డాను. Yes, it is true. ఇది నిజమా? దేవుడు మన పాపాలు క్షమిస్తాడని నమ్ముతున్నామా? క్షమిస్తాడా? బ్యాప్టిజం తీసుకోలేదా? తీసుకోకపోతే మళ్ళీ అందరినీ ముంచుదాం చెర్ల. ఎంతమంది నా పాపాలు క్షమించబడి ఉన్నాయని చెప్తారు ధైర్యంగా? మనోహరన్న పాపాలు ఒక్కనే క్షమించబడినాయి, మళ్ళీ అందరికీ బ్యాప్టిజం ఇస్తాం మా అమ్మగారితో సహా. Praise the Lord. పాపాలు క్షమించబడలేవా? అసలు మీరు పరిశుద్ధులా పాపులా? ఏంటిది గ్యారంటీ? పరిశుద్ధుల అనడానికి ఒక్క ఎవిడెన్స్ చెప్పండి.
మనం క్రీస్తుని ధరించుకున్నాం.
కాదు, ఒకటే ముక్క, నువ్వు పరిశుద్ధునివా పాపివా? కాన్ఫిడెంట్గా చెప్పాలి ఆన్సర్. నేను పాపినైతే పాపినే సార్. నేను చాలామందిని అన్నప్పుడు ఇప్పుడు పరిశుద్ధమైన పాపినని, మళ్ళీ ఇదేంటో పరిశుద్ధమైన పాపి ఏంది దరిద్రం కాబట్టి. ఇది పరిశుద్ధత పాపం అనేది this are different ways. అందుకే అడుగుతున్నాను, మీరు పరిశుద్ధులా పాపులా? ఎంతమందికి నేను పరిశుద్ధుననే గర్వంగా చెప్పుకునే దమ్మున్నది, ఎంతమందికి నేను పాపినే సార్ అనే నిజాయితీ ఉన్నది? మీకు నిజాయితీ ఉన్నదా, గర్వం ఉన్నదా? నాకైతే గర్వమే ఉన్నది 100%. మీరు పరిశుద్ధులా పాపులా? అందుకే అంటారు సార్ కొత్తని పట్టుకురావద్దని, అంతేనా? 100% పరిశుద్ధులమే తెలుసా? ఎందుకు పరిశుద్ధులం? ఎక్కడుంది? మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయంలో పౌలు అంటాడు, కొరింథులో ఉన్న పరిశుద్ధులందరికీ అనగా క్రీస్తు రక్తమును బట్టి పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు.
పిలువబడ్డాం.
Praise the Lord. ఏంటంటే మనం పరిశుద్ధులుగా ఉండక ఏం చేయబడ్డాం?
పిలువబడ్డాం.
మార్చబడ్డామా? లేదు, ఏమైంది?
పిలువబడ్డాం.
పిలువబడ్డాము. చాలామందిని ఒక అపప్రద అసత్య బోధలో బ్రతుకుతున్నాం. ఏంటంటే ఏ తప్పు చేసి వచ్చినా దేవుడు మందిరంలోకి వచ్చి అయ్యా అంటే క్షమిస్తాడని, రేపు అన్యులు కూడా ఇదే మన మీద దోషారోపణ. వాడు ఏ పాపం చేసినా క్షమాపణ ఉంటుందట అంటే ఉంటుందా? ఉంటుందా? అన్ని పాపాలకు క్షమాపణ ఉందా?
ప్రతిపాదన
మరణకరము కాని పాపం ఉన్నది. మరణకరమైన పాపము నువ్వు ఎంత పరిశుద్ధుడవైనా అపోస్తలుడవని చెప్పుకున్నా నీకు క్షమాపణ లేని ఒక పాపం ఉన్నది. దాంట్లో కొన్ని ఉన్నవి మరణకరము కాని పాపము. మీలో ఎవడైనా పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా
పాపం చేసిన యెడల
పాపము చేసిన ఎడల వానికి క్షమాపణ
వానికి లేదు.
లేదు.
శరీరమందున్న పాపం
ప్రియులారా, బలి అంటున్నాం. దేనికి బలి? ఎందుకు బలి? బలి ఎందుకు ఇయ్యో తెలుసా? నీ పాపములకు ఆయన శాంతికరమై ఉన్నాడు కనుక. బలి అంటే ఏంటంటే నువ్వు చేసిన తప్పిదములు ఎప్పుడు బలిచ్చారు? దేవుడు ఏదేను తోటలో మొదలుకొని ఎప్పటి వరకు బలి ఇయ్యడాన్ని ఒప్పుకున్నారు? కల్వరి శిలువలో యేసయ్య తన చివరి రక్త బిందువు కార్చి తన ప్రాణమును పెట్టి అంతవరకు కూడా బలి మీదే ఆధారపడి బ్రతికారు. ఎందుకు బలి అంటే, బలి గనక జరగకపోతే నీకు క్షమాపణ లేదు. అందులో ఉన్న ప్రత్యేకత ఏమిటి? దేవుడు మానవుని నిర్మించినప్పుడు, జాగ్రత్తగా వినండి, బ్యాప్టిజం తీసుకోవాలనుకునేవారు, దేవుడు మానవుని నిర్మించినప్పుడు వాన్ని మూడు విధాలుగా తయారు చేసి, ఒకటి ప్రాణము, ఆత్మ, శరీరము.
శరీరం
ఇందులో ఏది ప్రాధాన్యమైనది అనేది పోయినసారో అంతకుముందు సారో మాట్లాడినాం. శరీరం యొక్క విలువేందో మాట్లాడాం. అది మిస్ అయితే మళ్ళీ యూట్యూబ్లో వినండి. ఒక విషయం వినండి, శరీరములోని ఇంకొక ఆ శరీరం లోపల ఉన్న ఒకటి ఏంటంటే రక్తము. రక్తము లేకుండా మనిషి బ్రతకడం ఇంపాసిబుల్, బతకలేడు. ఆ రక్తంలో పాప నియమము వచ్చి చేరింది. కనుక నీలో ఉన్న నీ పాప నియమములో దాగున్నటువంటి, నీ రక్తంలో దాగున్న పాప నియమములోని పాపము నిన్ను అనునిత్యము పాపం వైపుకే ప్రేరేపిస్తుంది. కనుక నువ్వెంతటి గనుడవైనా పాపము అనే ఆలోచన లేకుండా బ్రతకడం అసాధ్యమని చెప్పబడింది బైబిల్ గ్రంథం. కానీ పాపము చేయకుడి అని ఖచ్చితంగా బైబిల్ గ్రంథము హెచ్చరించింది. ఈ రెండింటి సంఘర్షణల మధ్యలో నువ్వేది పడితే చేయడానికి లేదు. అందుకే అన్నాడు, మరణకరము కాని పాపము ఉన్నది, మరణకరమైన పాపము ఉన్నది. కొన్నిటికే క్షమాపణ. ఆ కొన్ని మనము చేయకూడనివి కానీ క్షమిస్తాడు. దేవుని ఆత్మకు వ్యతిరేకంగా నీవు బ్రతికిన రోజు నీకు క్షమాపణ లేదు. ఉందా? ఈరోజు సంఘాల్లో దేవుని పేరు మీద జరుగుతున్నటువంటి అక్రమ బోధను నువ్వు నేర్పించినా పాటించినా క్షమాపణ లేదు. ఎందుకంటే నీకు బైబిల్ గ్రంథం ఉన్నది. నిన్ను బట్టి దేవుని నామమునకు దూషణ కలిగితే కూడా క్షమాపణ ఉందా? లేదు. Praise the lord. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, దావీదు అన్నటువంటి బలి వేరు. ఆ సందర్భం ఏంటి? ఆ 51వ కీర్తనలో మీద ఉంటుంది ఇంట్రడక్షన్ ఏమని? నాతాను ప్రవక్త దావీదు దగ్గరికి వచ్చి హెచ్చరించిన తరువాత
అతను కొంత రచించిన కీర్తన.
ఏమని హెచ్చరించాడు? దావీదుకు తెలుసు. దావీదుకు అంతకుముందు తెలియదా? నాతాను హెచ్చరించిన హెచ్చరిక తప్పని దావీదుకు తెలియదా? తెలుసా తెలియదా? తెలుసు. దావీదు ఏం చేశాడని హెచ్చరించాడు నాతాను? అంతకుముందు దావీదుకు తెలియదా? తెలుసు, కానీ జరిగింది. ఇదే చెప్తున్నాను, తెలుసు కానీ జరిగింది. దానికి జరగడం వెనుక ఉన్న దావీదు దేవుని హృదయానుసారుడు కనుక ఆలోచన వేరు. దేవుని చిత్తమైన కొంచెం అడ్వాన్స్ కావడంతో పాపమైంది. అయితే ఇక్కడ మన అంశం అది కాదు. మన అంశం ఏంటి? బలి. సృష్టిలో నీవు ఒక మాట మాట్లాడినా ఒక పని చేసినా నిలిచి ఉంటుంది. బలి కావాలి. బలి ఎలాగియాలి ఎంతమందికి తెలుసు? పాత నిబంధన గ్రంథంలో బలి ఉండేది. ఆ బలి ఎలాగ చేసేది అనేది ఐడియా ఉంది కదా. ఎలాగే అంటే నీకు బదులుగా ఒక జంతువును లేదా ఒక మనిషిని ఒక పక్షినో
బలి.
బలి.
బలి ఇవ్వాలి. అది ఒకటే దేవాలా, రెండు దేవాలా బలిచ్చే దగ్గర?
ఒకటి. వాళ్ళు ఎన్ని పాపాలు
ఒకదాని తల మీద చేయి పెట్టి నువ్వేం చేసావో అన్నీ ఒప్పుకొని ఏం చేయాలి?
దాని మీద దాన్ని మొక్కి ఇంకొక దాన్ని బలిస్తారు.
ఆ ఒకదాని తల మీద నీ చేయి పెట్టి నువ్వు ఏమేం తప్పులు చేశావో దాన్ని చెవిలో చెప్పాలి. చెప్పిన తర్వాత నీ పాపాలన్నీ ఎక్కడికి మార్చబడ్డాయి?
పశువులు, జంతువులు.
నీవు దేని తల మీదనైతే చేయి పెట్టావో దాని మీదికి మార్చబడ్డాయి. ప్రైజ్ the lord. నేను చాలాసార్లు ఒక మాట చెప్తాను, ఎవరికి పడితే వాళ్ళకు మన తలకాయ ఇయ్యద్దని. ఐడియా ఉందా?
రెగ్యులర్గా నా సంఘానికి వస్తే తెలుసు, మన విశ్వాసంలో ఉన్న ఒక ఆత్మీయ అంధత్వం ఏంటంటే, ఎవరు కనబడ్డా పోయి తలకాయ ఇచ్చే బుద్ధి ఉంటుంది. ఎందుకంటే మనల్ని గొర్రెలు అంటారు కదా, పోయి తలకాయ ఇచ్చి సార్ ప్రార్థన చేయి, ఆడు తలకాయ ఎత్తుకపోయేటోడా తెలియదు, ఆ ఉన్న జుట్టు కోసుకపోయేటోడా తెలియదు. ఇవ్వకూడదు. అందుకే నన్ను ఎవరికి పడితే వారికి తల ఎందుకు ఇవ్వద్దు? ఇక్కడ చేపెట్టినప్పుడు ఏం జరిగింది? ఈయన లోపల ఉన్నాయి మొత్తం పోయింది కాదా? మన తల మీద పెడితే కూడా రేపు సంపదన వచ్చి తల మీద చేపెట్టింది అనుకో, సంపదనలో పరిశుద్ధాత్మ అగ్ని పని చేస్తే గదే వస్తుంది. ఈయనకి వ్యభిచార బుద్ధి ఉందనుకో, ఏమొస్తుంది రేపు? అయ్యగారు పోగానే మనసు అంతా అడే గుంజుతుంది కాదా? అందుకే దేవునితో సమాధానము లేని బ్రతుకు బ్రతుకుతున్న క్రైస్తవులకు మాట్లాడుతున్నాను. మతములో బ్రతుకుతున్నావు కనుకనే దేవుని యొక్క ఐడియాలజీ నీ జీవితంలో పనిచేయట్లేదు. మతంలో కాదు నువ్వు బ్రతకాల్సింది, యేసు మార్గంలో బ్రతకాలి. యేసయ్య మతాన్ని సృష్టించాడా?
మార్గాన్ని మార్గాన్ని
లేదు. అంతియొకయలో ఉన్న శిష్యులు యేసును ఫాలో అయ్యారు, తన వెనక నడిచారు కనుక క్రైస్తవులు అనబడ్డారు. ఆ క్రైస్తవ్యం అనే దాన్ని ఈరోజు మతం చేసి కూర్చోబెట్టారు. మతంలో బ్రతుకుతున్నావు కనుకనే దేవుడికి దూరంగా ఉన్నావు. మతాన్ని విడిచి రాలేక తాతల బోధను నువ్వు పాటిస్తున్నావు కనుకనే నీ కుటుంబంలో ఆశీర్వాదం లేదు, నీ భార్య నీ మాట వినట్లేదు, నీ పిల్లలు మాట వినట్లేదు, నీ ఇష్టానుసారంగా అయిపోయింది, గత్యంతరం గలిబిలి అయిపోయింది. బలి ఏం చేయాలి? మొట్టమొదటి ఒక దాన్ని తల మీద చేయి పెట్టాలి. చేయి పెట్టి ఏం చేయాలి? దాంతో మాట్లాడితే ఇవన్నీ ఇక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాయి? ట్రాన్స్ఫర్ అయిపోయిందా? క్షమాపణ వచ్చిందా? మళ్ళీ ఎప్పుడు మళ్ళీ ఏం చేస్తుంది?
దాన్ని బలి
ఇంకా జరగవలసిన బలి కర్మ, బలి జరగవలసింది అక్కడనే ఉంది మిగిలి.
ఉంది.
జస్ట్ ట్రాన్స్ఫర్, నీకు బదులుగా ఒకరు మోయడానికి ప్రిపేర్ అయ్యారు. యేసయ్య అన్నాడు కదా, మీ పాపములు నా వీపు వెనుక
మోయబడి మోపబడి.
ఇదేం చేశాడట? సిలువలో నేను మోసాను. నీకు మోయడానికి ఒకడు కావాలి నువ్వు తప్పు చేస్తే. తర్వాత నీ మీద వచ్చిన మలిన వస్త్రమును అనగా పాపమును శుద్ధీకరించుకోవడానికి యేసు రక్తము కావాలి. బలి కర్మకాండ జరిగిన రక్తము కావాలి. ఆ రక్తము మరొక జంతువును వధించి వచ్చాడు. మరి ఇదేం చేస్తుంది? మొదటి పశువు ఏంటంటే దాన్ని వదిలేస్తే దేశం అంతా తిరుగుతూ ఉంటుంది, ఎడారి రాజ్యంలో పోయినట్టు ఉంది.
మోషే రాసిన 5 గ్రంథాల్లో రాయబడి ఉన్నది, క్లారిటీగా చదవండి. ఎందుకో తెలుసా? బలి బలి గనక నీవు జరగపోతే ఈరోజు నీ జీవితం ఇక్కడ ఉండేది కాదు. ఉండేదా? యేసయ్య లేకపోతే దేవుడి సన్నిధిలోకి రావడానికి ఎంతమందికి ఉంది అర్హత? ఉందా? పాత నిబంధన గ్రంథంలో ప్రత్యక్ష గుడారంలో ఆ పరిశుద్ధ స్థలానికి చేరే ధన్యుడన్న ఒక్కడున్నాడా? ఉందా ఆప్షన్? పరిశుద్ధ స్థలంలోనికి ఎవరు పోయేది?
ప్రధాన యాజకుడు.
యాజకుడు.
కానీ ఇప్పుడు మనకి ఎక్కడికి పోయే ఛాన్స్ ఇచ్చాడు దేవుడు? పరిశుద్ధ స్థలమేనా?
అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళాలి.
కాదు, అతి పరిశుద్ధ స్థలానికి పోతున్నాం. Praise the lord. ఎక్కడికి? అతి పరిశుద్ధ స్థలానికి. ఏం జరిగింది యేసయ్య సిలువ వేయగానే?
ఆయన మన కొరకు మనం
యెరూషలేము దేవాలయంలోని తెర కింద నుంచి పైకి ఇనిగిందా, పైనుంచి కిందికి ఇనిగిందా?
ఆయన
పైనుంచి.
కిందికి.
ఎందుకు మధ్యలోకి వెళ్ళి కిందికి వెళ్ళి ఇరిగింది కదా?
ఆయన పైన పడినప్పుడు ఆయన అంతే.
సమీపించరాని తేజస్సులో ఉన్న దేవుణ్ణి నీవు చూడడానికి ఇగో నీకు అవకాశం ఉంది. అక్కడి నుంచి నువ్వు ఎక్కడ దాకా చూడగలవు? నీ జీవితంలో ఏమి జరిగిందో జరుగుతుందో చూడగల శక్తిని నీకు ఇచ్చాడు దేవుడు. Praise the lord. కాదా? అంతకుముందు బలి ఇయ్యడానికి ఎక్కడికి పోవాలి వీళ్ళు?
యెరూషలేములో
బలిపీఠము దాకా మాత్రమే వీడు అర్హుడు. ఆ బలిపీఠం మీద మాత్రమే అర్హుడు. ఆ బలిపీఠముకి వెళ్ళే స్థాయి లేకపోతే, బలిపీఠము దగ్గరికి వెళ్ళే స్థాయి లేకనే అనేక మంది రోమన్ కథోలికిజంలో ఏమొచ్చింది? పాప క్షమాపణ పత్రము వచ్చింది. ఈయన ఏం చేయాలి? తప్పు జరిగితే పోయి పోపు షోలో చెప్పాలి, అయ్యా నేను స్వయంసో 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 అన్నీ చేశాను కనుక
క్షమించు.
నాకు క్షమించి అంటే, ఓకే నువ్వు ఈ పాపం చేసినా దీని ట్యాక్స్ ఇంత, దీని పైసలు వేసి చిట్టి మీద రాసి 20 కౌంటర్లో పైసలు కడితే పాప క్షమాపణ. ఏం పోపేమన్నా దేవుడా? పాప క్షమాపణ చేసే అధికారము ఒక యేసు రక్తానికి మాత్రమే ఉంది. యేసయ్య రక్తము మాత్రమే నిన్ను శుద్ధీకరించగలదు. యేసు రక్తము చేత నువ్వు కడగబడనంత మట్టుకు, బాప్తిస్వ జలములలో యేసుని దేవుడని ఒప్పుకోనంత మట్టుకు, ఎన్ని రోజులు నీవు దేవుని కుటుంబంలో అంటే క్రైస్తవులైన తల్లిదండ్రులకు పిల్లలుగా బ్రతికినా నీవు దేవునికి వెలుపటి వాడవే. గల్మ బయట ఉండి అమ్మా అని అడుక్కోవాలనే దేవుణ్ణి తప్ప ఎందుకు ప్రభా అనే లొల్లి లేదు.
తండ్రి దగ్గర మనం ఏం చేయాలి? అయ్యా బుక్కెడు బువ్వయ్యని అడుక్కో అన్నా. ఎందుకు? విశ్వాసం ఏ స్థాయికి వస్తే ఆశీర్వాదకరమైన జీవితం ఉంటుందో తెలుసా దేవుడి దగ్గర? అయ్యా నేను పాపిని, పెండ పెండ మీద ఉన్న నాయన, ఇంటనుకున్న కుక్కలాగా నక్కలాగా. అరే నువ్వు దేవుడేమో ఏం చెప్పాడు ఆయన? మీరు పాపులు కాలకాడ ఉండండి అని చెప్పాడా? లాజరేడున్నాడు, ఎక్కడికి వెళ్ళి కూర్చున్నాడు ఆయన?
అబ్రహాం కుడిపార్శ్వమున.
ఇక్కడ కూర్చున్నాడు. అవకాశం ఇచ్చాడు దేవుడు. మనం ఏమని ప్రార్థన చేస్తున్నాం? సగం మంది దేవుని పిల్లలని పేరు పెట్టుకున్న వాళ్ళకి ప్రార్థనే రాదు తెలుసా? చాలామందికి నేను ఇట్లా మాట్లాడితే ఈ పెద్ద తోపు అయినప్పుడు ఇంక పోగరంటాడు నాయన. తెలిసింది చెప్పకనే సంఘం ఈరోజు ఎట్లుందంటే గుడ్డి స్థాయిలో ఉంది. గుడ్డెద్దు చేనులో పడితే ఏం చేస్తుంది? దానికి ఎక్కడ ఏమున్నదో ఎక్కడేం వేయాలో తెలియదు. దాని నోటికి దొరికింది తింటూనే ఉంటుంది. అది మంచి అయినా తింటుంది, చెడైనా తింటది. అలాగనే ఒక గుడ్డివాడైనటువంటి సేవకుడితో సంఘానితో సహవాసం చేస్తే అదే ఉంటుంది. నేను ఒక విషయం చెప్తున్నాను వినండి. ప్రార్థన చేయడం రాదు అన్నాను. నన్ను చాలామంది అనొచ్చు, నువ్వు ఇంత గొప్ప ప్రార్థనా పరుడివా బ్రదర్ అని. మీకంటే పెద్దోని కాకపోవచ్చు, కానీ ప్రార్థన చేసే విధానము నాకు తెలుసు. చాలామంది ఏమంటారు, ఎంతకాలము అయ్యా నేను పాపిని, నేను నిన్ను చేరలేని స్థాయిలో ఉన్నవాడిని అంటే నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు? బయట ఉన్నావా లోపల ఉన్నావా? ఏసయ్య మీరు అక్కడే ఉండి ప్రార్థన చేయ అన్నాడు. ఎప్పుడన్నా అన్నాడా? ఏమన్నాడు? నా దగ్గరకు రండి అన్నాడు కదా. నా దగ్గరకు రండి, చూడు నా అరచేతుల్లో నిన్ను చెక్కి ఉన్నాను అన్నాడు. ఆయనేమో నా అరచేతుల్లో ఉన్నారు నాయన, నా గుండె మీద కూర్చోబెట్టుకుంటానని లాజర్ను చూపిస్తున్నాడు. ఈయన దూరంగా ఉండి స్తోత్రం ప్రభా, నేను పాపినే పాపినే. ఇదేం కర్మరా అయ్యా, కాదా? లేదురా నాయన నేను ఎత్తుకుంటానంటే నేను పాపిని ప్రభా రాను. పిలిచేటోడికి లేని నొప్పి రావడానికి నీకేమవుతుంది, ఎందుకంటే ఉంది అంటున్నా నేను, కాదా? తప్ప దేవుడు అంటున్నాడు కదా, రా నాయన నేను ఎత్తుకుంటా అని. ఎందుకు రావట్లేదు? నా ఫేవరెట్ సాంగ్ మా మనోహరన్న నోట్లో చిన్నప్పుడు విన్న పాట. ఏం పాట తెలుసా? రెండు ఉంటాయి నా ఫేవరెట్ సాంగ్స్ అన్న దగ్గర. ఒకటి మళ్ళా సృష్టికర్త దేవుడు, అడిగినవన్నీ ముందే పొంది ఉన్నామని తలచి విశ్వాసము కలిగి తండ్రిని స్తుతించినప్పుడు అడిగిన వాటికంటే అడిగిన వాటి కంటే.